స్థానిక నలభై మూడవ డివిజన్ నగరంలో గత కొన్ని సంవత్సరాల నుండి లో వోల్టేజ్ సమస్యను ఎలక్ట్రికల్ అధికారులతో టీడీపీ ఎక్సీఏఎంసి డైరెక్టర్ బొల్ల నాగేంద్ర యాదవ్ సరిచేశారు లో వోల్టేజ్ సమస్యతో ప్రజలందరూ బాధపడుతున్నా వేసవి కాలమే కాకుండా మిగిలిన కాలాల్లో కూడా ఈ సమస్యతో సతమతమవుతున్నారు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఈ సమస్యను పరిష్కరించే మార్గం కనబడలేదు ఎమ్మెల్యే గొండు శంకర్ వద్దకు ఈ సమస్యను తీసుకువెళ్లగా వెంటనే స్పందించి స్థానిక ఎలక్ట్రికల్ అధికారులతో మాట్లాడి హైతనగరంలో వెంటనే ఒక ట్రాన్స్ఫార్మర్ ని ఏర్పాటు చేయమని ఆదేశించగా స్థానిక అధికారులు వచ్చి ట్రాన్స్ఫార్మర్ ని ఏర్పాటు చేయడం జరిగింది దీంతో హైతనగరం ప్ర ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేకు ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ ఎక్స్ఏఎంసీ డైరెక్టర్ బొల్ల నాగేంద్ర యాదవ్ టీడీపీ నాయకులు యలమంచుల కృష్ణయాదవ్ కర్నాన యాదవ్ సప్ప రమేష్ యాదవ్ సబ్బిరాము పవన్ కుమార్లతో పాటు జనసేన నాయకులు కోండ్రు వరప్రసాద్ రాజా యాదవ్ శివులతో పాటు అక్కడి ప్రజలందరూ పాల్గొన్నారు